రేపు సఫల ఏకాదశి సందర్భంగా ఈ ఏకాదశి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. ఈ సఫల ఏకాదశి మహత్యాన్ని పాండవులలో అగ్రజుడైన ధర్మరాజుకు శ్రీకృష్ణ భగవానుడు చెప్పినట్లు శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. మార్గశిర మాసంలో వచ్చే బహుళ ఏకాదశినే సఫల ఏకాదశి అంటారు. ఈ రోజున నిష్ఠతో ఉపవసించి జాగరణ చేసి శ్రీ మహావిష్ణువును పూజించడం ద్వారా సకల పాపాలు నశిస్తాయని, ముక్తి లభిస్తుందని ప్రగాఢ విశ్వాసం. శ్రీ మహావిష్ణువును ఉసిరితోనూ దానిమ్మ పండుతోనూ పూజించే వారికి సకల సంపదలు చేకూరుతాయని నమ్ముతారు. సఫల ఏకాదశి రోజున జాగరణ చేసి ఆలయాల్లో దీపాలను వెలిగిస్తే ఐదు వేల సంవత్సరాలు తపస్సు చేసిన ఫలితం దక్కుతుందని నమ్ముతారు. దీనికి సమానమైన యజ్ఞం కానీ తీర్థం కానీ లేదని చెప్పబడింది. సఫల ఏకాదశి విశిష్టతను.